కీర్తనల గ్రంథము 16వ సంకీర్తన. దేవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేనీలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. యెహోవాను విడచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్తపానీయార్పణములు నేర నేనర్పింపను, వారి పేళ్లు నా పెదవుల నెత్తను. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. 16వ సంకీర్తన ధ్యానము. ఈ కీర్తన విశ్వసించిన వానికి నిత్య జీవము అనే అంశము ఈ కీర్తనకు మనం ఇవ్వవచ్చు. ఇది దావీదు రచించిన కీర్తన. దీనిలో నిత్య జీవమును గురించి, అంటే మరణానంతర జీవితము గురించి, అలాగే విశ్వాసి పరిపూర్ణత చెందు మార్గమును గురించి తెలుపబడినది. కీర్తనాకారుడు జీవిత పరిపూర్ణతను, దానిని సాధించుటకు అవసరమైన నియమములను వివరించుచున్నాడు. ఈ కీర్తనలో దాగియున్న రహస్యం దేవుడు కీర్తనాకారునికి వాస్తవమయ్యుండుటయే. ఈ కీర్తనలో ప్రథమ పురుషకు సంబంధించిన నేను, నాకు మరియు ద్వితీయ పురుష నీవు, నీకు, నీ అనే పదములు ఎక్కువగా వాడబడినవి. ఈ కీర్తన కీర్తనాకారుని వ్యక్తిగతమైనది. అది దావీదు దేవునితో కలిగి ఉన్న వ్యక్తిగత సంబంధములను తెలుపుచున్నది. 8వ వచనములో సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను అని కీర్తనాకారుడు తెలుపుటలో దేవునితో అతనికున్న సంబంధము స్పష్టమగుచున్నది. దేవుని ప్రసన్నతను పొందుకునే అనుభవమును సాధన చేశాడు. అనేక మందికి దేవుడు వాస్తవము కాదు, ఆయన ఉనికిని అనేకులు విశ్వసించలేరు. కనబడితే నమ్ముతామని వాదించుచూ ఉంటారు. కీర్తనాకారునికి జీవితములో ముఖ్య సత్యము దేవుడే. దేవుడు లేకుండా అతని జీవితము అర్ధరహితమని తలంచాడు. ఈ కీర్తనలో దేవుడు తనకు ఏమై ఉన్నాడో, ఎలాంటి శ్రద్ధ వహించుచున్నాడో వివరించుచున్నాడు. ఈ అంశము నుండి విశ్వసించిన వానికి నిత్య జీవము అనే అంశము నుండి మనము ఒక 5 మాటలను, 5 ఉప అంశములను మాట్లాడుకుందాం. మొట్టమొదటిది, 1 నుండి 6 వచనాలలో దాగి ఉన్న మొదటి విషయము, తన జీవితమునకు దేవుడు పరిపూర్ణతనిచ్చాడు. ఇది మొదటి విషయము. కీర్తనాకారుని జీవితములోని మంచికంతటికి ఆధారము దేవుడే. దేవుడే క్షేమాధారము. దేవుడు అతని ఆకలి తీర్చాడు. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు అని కీర్తనాకారుడు తెలుపుటలో దేవుడే ఆశీర్వాదములు మరియు తన జీవితమునకు అర్థము చేకూర్చాడని తెలియచున్నది.
దేవుడు లేనిదే తన జీవితమునకు అర్థము లేదు. పౌలు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అని తెలుపుటలో తనకు ప్రభువు లేని జీవితము వ్యర్థమని వ్యక్తపరచుచున్నాడు. మొదటి వచనములో కీర్తనాకారుడు దేవా నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము అని తెలుపుటలో దేవుని సహాయమును అర్థించుచున్నాడు. కొన్ని పరిస్థితులలో మానవుడు తన స్వంత శక్తి చేత పరిస్థితులను ఎదుర్కొనలేడు. దేవుని సహాయం అవసరము. రెండవదిగా తన జీవితమునకు దేవుడు ఆలోచనకర్త. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది అని 7వ వచనములో తెలుపుతూ ఉన్నాడు. దావీదు తన జీవితమునకు దేవుడిని ఆలోచనకర్తగా ఎంచుకొని దేవుని ఆలోచనలు, సలహాలను బట్టి నడుచుకునుట వలన ధన్యుడైనాడు. దేవుని యందు భయభక్తులు కలవారికి ఆయన ఆలోచనకర్తగా ఉండి నడిపిస్తాడు. మనలను అరణ్యములో విడిచిపెట్టి ఉద్దేశరహితముగా తిరగనీయడు. దిశానిర్దేశనము లేని దేశ దిమ్మరిగా తిరగనీయడు. ఆయన మనకు సూచనలు, సలహాలు ఇచ్చి నడిపిస్తాడు. మానవులు తమ జీవిత సమస్యల పరిష్కారము కొరకై సలహాదారులను వెంబడించుచూ ఉన్నారు. మంచి సలహాదారుడైన దేవుని సలహాకు చెవినిస్తే ఎంత క్షేమము. దేవుడు సృష్టికర్త గనుక మనలను ఎలా నడిపిస్తే మనకు క్షేమమో ఆయనకు మాత్రమే తెలుసు. దేవుడు తన బిడ్డలను ఆత్మ ద్వారా నడిపిస్తాడు. దేవుని ఆత్మచేత నడిపించబడిన వారందరూ దేవుని పిల్లలే. అది రోమీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనములో అపోస్తలుడైన పౌలు గారు రాసియున్నారు. దేవుడు తన ఆత్మ ద్వారా, తన వాక్యము ద్వారా, ఆయన సేవకుల ద్వారా, అలాగునని పరిస్థితుల ద్వారా మనలను మంచి మార్గములో నడిపిస్తాడు. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నదని కీర్తనాకారుడు సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము నిద్రపోవచ్చున్నప్పుడు కూడా దేవుడు మన మనస్సాక్షి ద్వారా సలహాలు ఇస్తాడు. మరుసటి దినమున తీసుకొనవలసిన నిర్ణయములకు నడిపిస్తాడు. రాత్రి జాముల యందు కూడా దేవుడు తన బిడ్డల కొరకు పనులు చేస్తూనే ఉంటాడు. ఇది రెండవ విషయము. మూడవ విషయము, దేవుడు భద్రత కల్పిస్తాడు. 8వ వచనము నుండి 9వ వచనము వరకు కలిగిన వాక్యము. దేవుని యందు మాత్రమే మానవాళికి సంపూర్ణమైన భద్రత లభిస్తుంది. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు. ఇది కీర్తనల గ్రంథము 121వ సంకీర్తన 3-4 వచనాలలో రాయబడినటువంటి మాట. అట్టి దేవుని యందే మానవాళికి సంపూర్ణ భద్రత, పరిపూర్ణ రక్షణ కలదు. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది అని కీర్తనాకారుడు సాక్ష్యమిచ్చుచున్నాడు. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అని దావీదు తెలుపుటలో అతని భద్రతకు ఆధారము దేవుడేనని వ్యక్తపరుచుచున్నాడు. దీనిని బట్టి నేను దేవుని సంరక్షణలో ఆయన అదుపులో ఉన్నానని తెలియజేయుచున్నాడు. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను అని కీర్తనాకారుడు తన భద్రత దేవుడు తన కుడి పార్శ్వమున ఉండుటయేనని తెలియచేయుచున్నాడు. దేహ సంరక్షకుడు, బాడీ బిల్డర్స్ ఎప్పుడూ కుడివైపున ఉంటాడు. దేవుడు తన భక్తుల కుడి పక్కన ఉండి సంరక్షిస్తాడు.
ఇది అద్భుతమైనటువంటి విషయము. ఇది మూడో విషయము. నాలుగో విషయము, దేవుడు నిరీక్షణను ఇస్తాడు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అని కీర్తనాకారుడు నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను వ్యక్తపరచుచున్నాడు. ప్రవచనాత్మకముగా యేసు ప్రభు వారి పునరుత్థానమును గూర్చి ప్రకటించుచున్నట్లున్నది. దీనిని బట్టి ఇది ప్రవచనాత్మక కీర్తనగా పండితులు తలంచుచున్నారు. పేతురు తన ప్రసంగంలో ఈ విషయమును ప్రస్తావించాడు. అది మనకు అపోస్తలుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనములో కనబడుతుంది. దేవుడు యేసుక్రీస్తును తిరిగి లేపుతాడు. ఆయన ఆత్మ పాతాళములో మరణమునకు అప్పగింపబడదు. ఆయన శరీరము కుళ్ళు పట్టదు. దేవుని యందు మనకు గొప్ప నిరీక్షణ ఉన్నది. అట్టి గొప్ప నిరీక్షణను కీర్తనాకారుడు వ్యక్తపరచుచున్నాడు. ఇది నాలుగో విషయము. ఐదో విషయము, దేవుడు నెరవేర్పునిస్తాడు. అది 11వ వచనములో మనం చూడగలము. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. మానవుడు తృప్తినివ్వని సుఖభోగముల కొరకు ఆశించుచున్నాడు. అయితే దేవుడు మనకు సంపూర్ణ సంతోషమునిచ్చే వాగ్దానములు చేసి వాటిని నెరవేర్చుచున్నాడు. ఈ విధముగా మనము ఈ పరిపూర్ణ సంతోషమును పొందగలము. కీర్తనకారుడు కొన్ని సూచనలను ఇచ్చుచున్నాడు. ఒకటి, దేవుడు అసహ్యించుకునే వాటి విషయములో పశ్చాత్తాపపడి దేవునిపైన ఆధారపడాలి. రెండు, దేవుడు ఖండించిన వాటిని విడిచిపెట్టాలి. మూడు, దేవుని శరణజొచ్చుట శ్రేయస్కరము. నాలుగు, దేవుని భక్తులతో వారి జీవితములతో పోల్చుకొని తదనుగుణంగా జీవించాలి. ఈ కీర్తనంతా కూడా విశ్వసించిన వానికి నిత్య జీవము అనే అంశముతో ఉన్నటువంటిది. సో ఇందులో నుండి 4-5 విషయాలను మనం ధ్యానించాం. తన జీవితమునకు దేవుడు పరిపూర్ణతనిచ్చాడు. తన జీవితమునకు దేవుడు ఆలోచనకర్త. దేవుడు భద్రత కల్పిస్తాడు. దేవుడు నిరీక్షణనిస్తాడు. దేవుడు నెరవేర్పునిస్తాడు. అటువంటి కృపాధన్యత మనకందరికీ దేవాది దేవుడు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్.